Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంతో సహా పలు దేశాలపై పరస్పర సుంకాలు విధించినట్లు ప్రకటించడంతో స్టాక్ మార్కెట్లు సెషన్లో తీవ్ర ఒడిదుడుకులో ట్రేడ్ అయ్యాయి. స్టాక్ మార్కెట్ ఒక్క రోజులో పేక మేడలా కూలిపోతుంది. ట్రంప్ ప్రారంభించిన వాణిజ్య యుద్ధం దెబ్బకు ప్రపంచ దేశాల స్టాక్ సూచీలు కుదేలవుతున్నాయి. దాదాపు తొంభై దేశాలపై ట్రంప్ భారీగా ప్రతీకార పన్నులు విధించడంతో ఇన్వెస్టర్లు బెంబేలెత్తిపోతున్నారు. ఎన్నడూ లేని విధంగా స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోతోంది. దీనిని చూస్తుంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బ్లాక్ మండే మళ్లీ గుర్తొస్తోందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అసలు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బ్లాక్ మండే అంటే ఏమిటి? ఇప్పటి స్టాక్ మార్కెట్ పతనానికి బ్లాక్ మండీకి సంబంధం ఏమిటి? మళ్ళీ బ్లాక్ మండే రాబోతుందా? ఇలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఏడు అక్టోబర్ పంతొమ్మిదిన బ్లాక్ మండే అని పిలిచే ఒక పెద్ద మార్కెట్ క్రాష్ జరిగింది. ఆ రోజు అమెరికా మార్కెట్ ఒక్క రోజులో ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం పడిపోయింది. అంటే ఒక్క రోజులో దాదాపు నాలుగో వంతు విలువ తగ్గిపోయింది. ఎందుకు జరిగిందంటే అప్పట్లో స్టాక్ ధరలు చాలా ఎక్కువగా పెరిగాయి, కానీ అవి నిజమైన విలువ కంటే ఎక్కువగా ఉన్నాయి. కంప్యూటర్ ట్రేడింగ్ వల్ల అమ్మకాలు ఒక్కసారిగా పెరిగాయి. ఇన్వెస్టర్లు భయపడి అందరూ స్టాక్స్ను అమ్మేశారు. అప్పట్లో సరైన నియమాలు లేకపోవడంతో ఈ పతనం ఆగలేదు. ఆ తర్వాత మార్కెట్ కోలుకుంది, కానీ అది ఒక పెద్ద గుణపాఠంగా మిగిలిపోయింది. ట్రంప్ ఇప్పుడు మళ్లీ అధ్యక్షుడైన తర్వాత అన్ని దేశాల నుంచి వచ్చే వస్తువులపై పది శాతం నుంచి యాభై శాతం వరకు టారిఫ్స్ను విధించాడు. దీనివల్ల చైనా, ఐరోపా లాంటి దేశాలతో వాణిజ్య సమస్యలు మొదలయ్యాయి. ఈ టారిఫ్స్ వల్ల కంపెనీలకు వస్తువులు కొనటం ఖరీదవుతుంది, లాభాలు తగ్గుతాయని ఇన్వెస్టర్లు భయపడ్డారు. దీంతో అందరూ స్టాక్స్ అమ్మటం మొదలుపెట్టారు. దీంతో మార్కెట్ పడిపోయింది. ఈ టారిఫ్స్ వల్ల వస్తువుల ధరలు పెరిగి జనం తక్కువ కొంటారని, ఆర్థిక వ్యవస్థ మందగిస్తుందని కూడా ఆందోళనలు పెరిగాయి. కొందరు నిపుణులు అమెరికాలో మాంద్యం వచ్చే అవకాశం నలభై శాతం ఉంటుందని అంటున్నారు. కానీ స్టాక్ మార్కెట్ పడిపోవటానికి ట్రంపే కారణమని పూర్తిగా చెప్పలేం. రెండు వేల ఇరవై నాలుగులో మార్కెట్ చాలా ఎక్కువగా పెరిగింది. టెక్ కంపెనీలు లాంటి ఎన్విడియా, టెస్లా స్టాక్స్ ఎక్కువ ధరలకు చేరాయి. ఇది ఒక సాధారణ సర్దుబాటు జరుగుతుందని నిపుణులు గతంలోనే చెప్పారు. ట్రంప్ టారిఫ్స్ ఈ సర్దుబాటును మరింత వేగంగా, ఎక్కువగా చేశాయి. అంతేకాదు, ట్రంప్ ఒక రోజు టారిఫ్స్ విధిస్తామని మరో రోజు ఆపుతామని చెప్పడం వల్ల ఇన్వెస్టర్లు గందరగోళంలో పడ్డారు.
ఈ గందరగోళం, భయం కలిసి మార్కెట్ను కిందకు తోశాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడుతో ఇప్పుడు పోలిస్తే ఇప్పటి స్టాక్ మార్కెట్ పతనానికి కొన్ని సారూప్యతలున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కూడా స్టాక్స్ ఎక్కువ ధరల్లో ఉన్నాయి. ఇన్వెస్టర్లు భయపడి అమ్మేశారు. అప్పుడు కంప్యూటర్స్ అమ్మకాలను పెంచాయి. ఇప్పుడు అల్గారిథమ్స్, మనుషుల భయం అదే పని చేస్తున్నాయి. కానీ వేరుగా ఉన్నది ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పెద్ద ఆర్థిక కారణం లేకపోయినా క్రాష్ జరిగింది. ఇప్పుడు ట్రంప్ టారిఫ్స్ ఒక స్పష్టమైన కారణంగా ఉన్నాయి. అప్పుడు నియమాలు లేవు. ఇప్పుడు సర్క్యూట్ బ్రేకర్స్ లాంటి నియమాలు ఉన్నాయి. అవి మార్కెట్ను పూర్తిగా కాపాడలేకపోయినా కొంతవరకు ఆపగలవు. బ్లాక్ మండే మళ్లీ రాబోతుందా అంటే ఇప్పటి వరకు మార్కెట్ తొమ్మిది నుంచి పన్నెండు శాతం పడిపోయింది. ఇది సాధారణ సర్దుబాటు లాంటిది. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో లాగా ఇరవై రెండు శాతం ఒక్క రోజులో పడలేదు. కానీ టారిఫ్స్ వల్ల మరిన్ని సమస్యలు పెరిగితే, ఇతర దేశాలు కూడా సుంకాలు విధిస్తే మార్కెట్ బహుశా ఇరవై శాతం కంటే ఎక్కువ పడిపోవచ్చు. అది ఒక పెద్ద క్రాష్ అవుతుంది. అయితే ఇప్పుడు ఉన్న నియమాలు ఒక రోజులో అంత పెద్ద పతనం జరగకుండా కొంతవరకు ఆపగలవు. కాబట్టి బ్లాక్ మండే లాంటిది మళ్ళీ ఖచ్చితంగా రాదని చెప్పలేం. కానీ అంత తీవ్రంగా జరగకపోవచ్చు. ట్రంప్ ఈ సమస్యలో పెద్ద భాగం. అతని టారిఫ్స్ వల్ల ఇన్వెస్టర్లు భయపడ్డారు. అందుకే మార్కెట్ పడిపోయింది. కానీ ట్రంప్ మాత్రం ఈ టారిఫ్స్ అమెరికాలో ఉద్యోగాలు తెస్తాయని, ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని అంటున్నాడు. కానీ చాలామంది ప్రకారం టారిఫ్స్ ధరలు పెంచి జనం ఖర్చు తగ్గిస్తాయి, ఆర్థిక వ్యవస్థకు హాని చేస్తాయని అంటున్నారు. ఉదాహరణకు యాపిల్ లాంటి కంపెనీలకు ఖర్చు పెరిగితే లాభాలు తగ్గి స్టాక్స్ కిందకొస్తాయి. ఒకవేళ టారిఫ్స్ ఇలాగే కొనసాగితే మార్కెట్ ఇంకా పడచ్చు. ఒక పెద్ద క్రాష్ కాకపోయినా కష్టమైన రోజులు రావచ్చు. ట్రంప్ తన విధానాలను మార్చితే లేదా ఆర్థిక వ్యవస్థ బలంగా కనిపిస్తే మార్కెట్ కోలుకోవచ్చు. కొందరు నిపుణులు రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి మార్కెట్ స్థిరపడే ఛాన్స్ అరవై శాతం ఉందని అంటున్నారు. కానీ అది ట్రంప్ చేసే నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదులో స్టాక్ మార్కెట్ పేకమేడలా కూలుతోంది. ట్రంప్ టారిఫ్స్, ఎక్కువగా పెరిగిన స్టాక్ ధరలు, ఇన్వెస్టర్ల భయం దీనికి కారణాలు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్లాక్ మండే లాంటి పెద్ద క్రాష్ రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని నియమాలున్నాయి. కానీ ఈ పతనం ఇంకా కొనసాగితే ఒక కొత్త బ్లాక్ మండే ముప్పు రావచ్చు. ఇదంతా ట్రంప్ తీసుకునే నిర్ణయాలు, ఇన్వెస్టర్లు ఎలా స్పందిస్తారన్న దానిపై ఆధారపడి ఉంది.